ప్రతి ఒక్కరికీ గుర్తుండే ఉంటుంది. చైనాకు చెందిన ఈ షార్ట్ వీడియోస్ యాప్ సామాన్యుడిని సైతం సెలబ్రిటీని చేసింది. ఒకప్పుడు భారత్లో టిక్ టాక్ సృష్టించిన వీడియో సునామీ అంతా ఇంతా కాదు. అయితే గాల్వాన్ లోయలో చైనా పాల్పడిన దుశ్చర్యతో భారత ప్రభుత్వం టిక్ టాక్ను నిషేధించింది. దీంతో చైనా అతిపెద్ద మార్కెటును కోల్పోవాల్సి వచ్చింది. ఇక టిక్ టాక్ భారత్ నుంచి కనుమరుగవుతూనే ఇతర షార్ట్ వీడియోస్ ప్లాట్ఫామ్కి మార్గం సుగమం చేసిపోయింది. చాలా కాలం తర్వాత భారత్లో టిక్ టాక్ మాట వినిపించింది. ఇందుకు కారణం టెస్లా అధినేత ఎలాన్ మస్క్, mr beast అని పిలువబడే యూట్యూబర్ స్టార్ జిమ్మీ డొనాల్డ్సన్. ఈ ఇద్దరి కారణంగా ఇప్పుడు టిక్ టాక్ మాట మళ్లీ ఏపీలో వినిపిస్తోంది. టిక్ టాక్ను వీరిద్దరిలో ఒకరు కొనబోతున్నట్టు తెలుస్తోంది. సో అసలు విషయమేంటో తెలుసుకుందాం. రెండువేల పదిహేడులో ప్రారంభమైన టిక్ టాక్ కథ బార్లతో పూర్తిగా ముగిసిపోయింది. ఆ తర్వాత భారత్ సహా అనేక దేశాల్లో నిషేధానికి గురైంది టిక్ టాక్. అయినప్పటికీ కొన్ని దేశాల్లో మాత్రం టిక్ టాక్ యాప్ యాక్టివ్గానే ఉంది. ఇప్పుడు అమెరికాలో కూడా టిక్ టాక్ ఆపరేషన్స్పై నీలి నీడలు అలుముకున్నాయి. రెండువేల ఇరవై నాలుగులో అమెరికా ప్రతినిధుల సభ టిక్ టాక్ యాప్పై నిషేధం విధించే బిల్లుకు ఆమోదం తెలిపింది. జనవరి పంతొమ్మిది, రెండువేల ఇరవై ఐదు నాటికి టిక్ టాక్ అమెరికా కార్యకలాపాలను విక్రయిస్తారా లేదా నిషేధాన్ని ఎదుర్కొంటారా అనే నిర్ణయం తీసుకోవాలని అమెరికా సుప్రీంకోర్టు సూచించింది. అయితే టిక్ టాక్ సంస్థ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా కోర్టులో అప్పీల్ చేసింది. కానీ చట్టపరమైన పరిస్థితులు చూస్తే టిక్ టాక్పై నిషేధం విధించేందుకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. దీనికి తోడు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించటంతో టిక్ టాక్ పరిస్థితి మరింత క్లిష్టంగా మారింది. జనవరి ఇరవై, రెండువేల ఇరవై ఐదు నాటికి ట్రంప్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయన గతంలో అధ్యక్షుడిగా ఉన్న సమయంలో టిక్ టాక్ డేటాని చైనా దుర్వినియోగం చేస్తోందని కారణాలు చూపుతూ పలుమార్లు నిషేధానికి ప్రయత్నించారు. అయితే ఇందుకు భిన్నంగా ప్రస్తుతం ట్రంప్ ప్రతినిధులు టిక్ టాక్ నిషేధంపై స్టే విధించాలని కోర్టును కోరుతూ అప్పీల్ చేశారు. ట్రంప్కు అత్యంత సన్నిహితుడైన elon musk TikTok America కార్యకలాపాలను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. టిక్ టాక్ను సగం అమెరికా జనాభా వినియోగించుకుంటోంది. టిక్ టాక్ అమెరికా కార్యకలాపాల ద్వారా సంస్థకు నలభై బిలియన్ డాలర్ల ఆదాయం వస్తోంది. అయితే యాప్పై నిషేధం విధిస్తే కంపెనీకి భారీ నష్టం వాటిల్లుతోంది. అదే ఎలాన్ మస్క్ టిక్ టాక్ను చేజిక్కించుకుంటే అది అమెరికా యూజర్ల డేటాను సురక్షితంగా ఉంచటంలో సహాయపడుతుందనే అభిప్రాయాలు ఉన్నాయి. ఈ విషయాన్ని టిక్ టాక్ అమ్మకానికి వచ్చినట్టు పలు అంతర్జాతీయ పత్రికలు ప్రచురిస్తున్నాయి. ఇందులో భాగంగానే టెస్లా అధినేత ఎలాన్ మస్క్ టిక్ టాక్ను కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టు అంతర్జాతీయ మీడియా ఓ కథనం ప్రచురించింది. చైనాకు చెందిన టిక్ టాక్ ప్రతినిధులు అమెరికాలోని టిక్ టాక్ ఆపరేషన్స్ని ఎలాన్ మస్క్ అమ్మేందుకు చర్యలు జరుపుతున్నట్టుగా ప్రముఖ పత్రిక బ్లూంబర్గ్ ఓ కథనం రాసుకొచ్చింది. ప్రస్తుతం చర్చలు ప్రాథమిక స్థాయిలో ఉన్నట్టు ఈ పత్రిక ప్రకటించింది. టిక్ టాక్ యాప్ని అమెరికా నిషేధిస్తుందన్న వార్తలు వస్తుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించింది. ప్రస్తుతం చక్కర్లు కొడుతున్న ఈ వార్త నిజమైతే కనుక అమెరికాలో టిక్ టాక్ ఆపరేషన్స్ని మస్క్కు చెందిన ఎక్స్ చేపడుతుందని సమాచారం. అమెరికాలో ఎక్స్కు నూట డెబ్బై మిలియన్ల మంది యూజర్లున్నారు. టిక్ టాక్ను ఎక్స్తో ఇంటిగ్రేట్ చేసే అవకాశమున్నట్టు తెలుస్తోంది. అయితే టిక్ టాక్ కొనుగోలు ధర నలభై బిలియన్ డాలర్ల నుంచి యాభై బిలియన్ల డాలర్ల మధ్య ఉండే అవకాశం ఉన్నట్టు సమాచారం. అమెరికాలో తమ ఆపరేషన్స్ నిర్వహించేందుకు టిక్ టాక్కి జనవరి పంతొమ్మిదిన డెడ్లైన్ విధించటంతో ఈలోగా బైట్ డాన్స్ టిక్ టాక్ యాప్ని ఎవరికైనా అమ్మేసి వచ్చిన మొత్తం తీసుకోవాలి. లేదంటే దేశవ్యాప్తంగా టిక్ టాక్ సేవలకు బ్రేక్ పడనున్నట్టు తెలుస్తోంది. ఈలోగా ఒక నిర్ణయం తీసుకోకపోతే ఆయా స్మార్ట్ ఫోన్లలో టిక్ టాక్ ఉంటుంది కానీ యూజర్లకు ఎలాంటి అప్డేట్సు ఉండవు. అయితే ఎలాన్ మస్క్తో చర్చలు నడుపుతున్నట్టు వస్తున్న వార్తలను టిక్ టాక్ కొట్టిపారేసింది. అయితే చైనాలో మస్క్ టెస్లా సంస్థను నడుపుతున్నారు. దీంతో మస్క్కు చైనాతో సత్సంబంధాలు ఉండటం, ఎక్స్ లాంటి బడా సంస్థలను ఆయన కొనుగోలు చేయటంతో బైట్ డాన్స్ యాజమాన్యం కూడా మస్క్ వైపే చూస్తున్నట్టు సమాచారం. ఒకవేళ టిక్ టాక్ను కొనుగోలు చేసేందుకు మస్క్ ఆసక్తి చూపకపోతే మైక్రోసాఫ్ట్, ఒరాకిల్ లాంటి టెక్ దిగ్గజ సంస్థలు ఈ షార్ట్ వీడియో యాప్ని కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ క్రమంలోనే mr beast పేరు కూడా టిక్ టాక్ను కొనుగోలు చేయనున్నాడు అనే వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి కారణం mr beast యునైటెడ్ స్టేట్స్లో టిక్ టాక్ను నిషేధించబడకుండా ఉండటానికి తాను కొనుగోలు చేస్తానని ఎక్స్లో పోస్ట్ చేశారు. mr beast ఈ పోస్టులో ఇలా రాసుకొచ్చాడు. నేను టిక్ టాక్ను కొనుగోలు చేస్తాను కాబట్టి ఇది నిషేధించబడదు అని చెప్పటంతో టిక్ టాక్ను కొనుగోలు చేసే రేసులో mr beast ఉన్నాడని కూడా టాక్ వినిపిస్తోంది. అయితే ఇద్దరిలో టిక్ టాక్ను ఎవరు కొంటారో క్లారిటీ లేదు. అయితే ఎలాన్ మస్క్ టిక్ టాక్ను కొనుగోలు చేస్తే ఆ ప్లాట్ఫామ్ను సోషల్ మీడియా విభాగంలో అత్యంత శక్తివంతమైన యాప్గా మార్చే అవకాశాలు ఉన్నాయి. టిక్ టాక్ కార్యకలాపాలను కొనుగోలు చేయటం ఎలాన్ మస్క్కు వ్యాపారపరంగా ఎంతో లాభదాయకమవుతుందని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. టిక్ టాక్ భవిష్యత్తును ఈ పరిణామాలు ఎలా ప్రభావితం చేస్తాయో, ఎలాన్ మస్క్, mr beast ఇద్దరిలో ఎవరు టిక్ టాక్ను కొనుగోలు చేస్తారో చూడాలి. ఎలాన్ మస్క్, mr beast ఇద్దరిలో ఎవరు టిక్ టాక్ను కొనుగోలు చేసినా ప్రపంచవ్యాప్తంగా టిక్ టాక్ భవిష్యత్తు మారిపోతోంది. ఇప్పటివరకు టిక్ టాక్ను బ్యాన్ చేసిన దేశాలతో పాటు ఇండియాలో కూడా టిక్ టాక్ సేవలు మళ్లీ మొదలవుతాయి అని చెప్పొచ్చు. దీంతో ప్రపంచవ్యాప్తంగా టిక్ టాక్ భవిష్యత్తు ఎలా ఉంటుందా అని అందరూ ఎదురుచూస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? టిక్ టాక్ మళ్లీ ఇండియాలో సందడి చేస్తుందని అనుకుంటున్నారా? మాకు కామెంట్ చేయండి.